హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, సునీత కుకింగ్. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే kobbariannam వండుతున్నాను. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. అలాగే చికెన్ కూడా కర్రీ చేశాను. అంటే చికెన్ కర్రీ వీడియోలో పెట్టలేదు. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. చూడండి, ఇలాగ చెప్పలో నాలుగు చెప్పలో రెండు కొబ్బరికాయలు. అంటే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసులు బాస్మతి రైస్కి రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. అలాగే నేను తోడు పెట్టేసి ఇలాగ కట్ చేసాను, పొడవుగా కట్ చేసి మిక్సీ జార్ తీసుకుని మిక్సీ పడతాను. అంటే మనకి కొబ్బరి పాలు కావాలి కదా, కొబ్బరి అన్నం అంటే కొబ్బరి పాలు కావాలి. అందుకని ఇలాగ మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూడండి, మనకి ఒక కొబ్బరి ముక్క కూడా వండుకోకుండా అలా మెత్తగా పట్టుకోవాలి మిక్సీ. మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. ముందే వాటర్ పోసుకుంటే కొబ్బరికాయ ముక్కలు నలగో అవి ఎక్కడికక్కడే కొబ్బరికాయ ముక్కలు ఉండిపోతాయి. ఇలా మొత్తం మెత్తగా ఆడిన తర్వాత వాటర్ పోసుకోవాలి. అప్పుడు ఈజీగా అయిపోతుంది మన పని. అలాగే వాటర్ వేసుకున్నాను తగినంత, బాగా మెత్తగా ఆడాను. అంటే మనకి పాలు కావాలి కదా, కొబ్బరి పాలు. అలాగే వాటర్ వేస్తున్నాను కొంచెం. చూడండి, నేను వేరే గిన్నెలో తీస్తున్నాను. అంటే నేను బాస్మతి రైస్ రెండు గ్లాసులు తీసుకున్నాను. రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుని ఇంకా వాటర్ వేస్తున్నాను నేను. రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుంటే మనం పాలు మూడు గ్లాసులు వచ్చేలా చూసుకోవాలి. మన కొబ్బరి పాలు అంటే రెండు కొబ్బరికాయలు వేసాను కదా, మూడు గ్లాసులు కొబ్బరి పాలు వచ్చేలా చూసుకోవాలి. నేను గ్లాస్ చూపిస్తాను ఏ గ్లాస్తో నేను వేసాను అన్నది. అలాగే మామూలు బియ్యం వేసుకుంటే రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు పాలు వేసుకోవాలి. అదే బాస్మతి రైస్కి అయితే రెండు గ్లాసులకి మూడు గ్లాసులే వాటర్ ఇలా కొబ్బరి పాలు వేసుకోవాలి. అంటే తగ్గించుకోవాలి బాస్మతి రైస్కి కొబ్బరి పాలు. చూడండి, నేను ముందుగానే గంట ముందు నానబెట్టాను రైసు, నానిపోయింది. చూడండి, ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను ఈ గ్లాస్తో. దీంతో కొలత పోసుకోవాలి మనం. ఏ దేనితో తీసుకుంటే దాంతో కొలత పోసుకోవాలి పాలు, కొబ్బరి పాలు. నేను అలాగే నేను బిర్యానీ గిన్నె తీసుకున్నాను. నేను నీళ్లు బాస్మతి రైస్లో మొత్తం నీళ్లు తీసేసుకోవాలి, అసలు వాటర్ ఉండకూడదు. మళ్ళీ మనకు వాటర్ ఎక్కువైపోతే మెత్తగా, కొంచెం వాటర్ ఎక్కువైనా మెత్తగా అయిపోతుంది మనకి బిర్యానీ, సారీ కొబ్బరి అన్నం. బిర్యానీ అయినా సరే మెత్తగా అయిపోతుంది మనకు కొలతల ప్రకారం ఉంటే చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే నేను బిర్యానీ సరుకుల్లో నేను దాల్చిన చెక్క, లాలిక్కాయలు, లవంగ మొగ్గలు, మిరియాలు, అలాగే బిర్యానీ ఆకు అన్నీ తీసుకున్నాను.
జాంపత్రి, జీరా తీసుకున్నాను. ఇవి అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకుని, చిన్న ఉల్లిపాయ తీసుకుని అది కూడా కట్ చేసి పెట్టింది వేసేసుకోవాలి. అలాగే చిన్న స్పూనుడు పసుపు, స్పూను, అలాగే కొంచెం తక్కువ రెండు స్పూన్లు వేసుకున్నాను. తర్వాత చూసుకు చూసుకోవాలి, సరిపోతే సాల్ట్ అనేది తర్వాత వేసుకోవచ్చు. అందుకని కొంచెం తక్కువ రెండు స్పూన్లు వేసుకున్నాను సాల్టు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనుడు. నేను ఆయిల్ తీసుకున్నాను, చిన్న బుల్ చిన్న కప్పుడు తీసుకున్నాను. ఆయిల్ కూడా వేసాను. వేసిన తర్వాత ఈ గ్లాస్తో నేను రైస్ తీసుకున్నాను. ఆ గ్లాస్ తోటే నేను కొలత కొలుతున్నాను. నేను పాలు, కొబ్బరి పాలు ఒక గ్లాస్ వేసాను, రెండు గ్లాసులు, మూడు గ్లాసులు, కరెక్ట్గా మూడు గ్లాసులు వచ్చింది. మనం అలా చూసుకోవాలి, సరిపోతుంది. అంటే మనకు కొంచెం వాటర్ ఎక్కువ అసలు అవ్వకూడదు, మనకి బాగా మెత్తగా వచ్చేస్తుందండి. వాటర్ మట్టుకి కంపల్సరీ కొలతలతోటే కొలుసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది కొబ్బరి అన్నం. ఇలాగే ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువగా మనం రఫ్ చేసేసుకోకూడదు, నానిపోయే కదా బాస్మతి రైస్, అది ముక్కలైపోతుంది. సాల్ట్ చూసాను, సరిపోయింది. ఇది నేను స్టవ్ వెలిగించి, నేను మూత పెట్టే స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేశాను. పెట్టిన తర్వాత మూత కూడా పెట్టేసి మనం చక్కగా ఫుల్ మంట మీద ఉడకమెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మనం రైస్ పెట్టిన కాడి నుంచి ఫుల్ మంట పెట్టేసుకోవాలి, తగ్గించకూడదు మంట. ఒకసారి మధ్యలో చూసుకుంటుంటే ఒకసారి చూసాను నేను, వేసేస్తున్నాను, ప్లే మూత వేసాను. చూడండి, నేను ఫుల్గానే ఉంచాను, ఫుల్ మీదే ఉడకాలి. ఎప్పుడు తగ్గించాలనే చూపిస్తాను. ఇంకా వాటర్ ఉంది చూడండి, ఇంకా లైట్ లైట్గా వాటర్ ఉంది కదా. మనం ఇప్పుడు మంట కూడా తగ్గించకూడదు. మనం కొంచెం మా కింద మాడుకోకుండా ఉంటాకి ఇలాగ కలుపుకోవాలి ఒకసారి. అసలు రై రైస్కి రఫ్గా చేసుకోకూడదు, లైట్గా ఇలాగా మనం అసలు తగలకూడదు గట్టి అన్నది గట్టిగాను.
మళ్ళీ చూస్తున్నాను. కింద నుంచి తీసుకోవాలి మనం రైస్ ఎప్పుడైనా సరే, పైన తిప్పకూడదు, కింద నుంచి ఇలా లాక్కుని తీసుకోవాలి. చూడండి, వాటర్ లేదు. ఇదంతా సదిరేసుకుని ఇలాగా పెట్టేసి నేను ప్లేట్ పెట్టేశాను, మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత వాటర్ లేదు కదా, వాటర్ లేని టై టైంలో చిన్నది మంట చేసేసుకోవాలి. ఇలాగా తగ్గించేసుకోవాలి, మొత్తం మంట తగ్గించేసుకోవాలి. నేను అయిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. లైట్గా మనం లైట్గా చల్లారిన తర్వాత అప్పుడే చూసుకుని మనం గట్టెట్టి కలుపుకోవాలి. చూడండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. అప్పుడు లైట్గా వేడిగా ఉంది. నేను వేరే ప్లేట్లో తీసాను. చికెన్ కర్రీ కూడా పెట్టి పక్కన తీస్తున్నాను. చాలా చికెన్ కర్రీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి వీలవుతే మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు స్మెల్ చాలా బాగా వచ్చింది. మనకి అన్నీ వేసాను కదా, వండేటప్పుడు స్మెల్ బాగా వచ్చింది. పిల్లలు కూడా ఇంట్లో అందరూ ఫ్యామిలీస్ అందరూ చక్కగా తినొచ్చు. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో రైసు. అలా రావాలి. అందుకనే వాటర్ ఇప్పుడు వాటర్ కొలిసేటప్పుడు మనం ఏది వేసుకున్నామో దాంతో కొలుసుకోవాలి. ఎప్పుడైనా సరే బాస్మతి రైస్కి తగ్గించుకోవాలి వాటరు. మనం ఇంట్లో వాడే రైస్కి కరెక్ట్గా మనం ఎన్ని గ్లాసులు వేసామో అన్ని గ్లాసులకే వాటర్ వేసేసుకోవాలి, పాలు వేసేసుకోవాలి, అలా చేసుకోవాలి. వాటర్ అంటే మనకి బిర్యానీ రైస్కి, పాలు అంటే కొబ్బరి అన్నానికి. ఎంత టేస్టీగా ఉందంటే అబ్బా అంత బాగుంది.